హాయ్ ఎవ్రీవన్, ఈ డాలర్కు పోటీగా ఇంకో కొత్త కరెన్సీని తీసుకొస్తున్నాయి BRICS దేశాలన్నీ కలిసి. సో లాస్ట్ ఇయర్ రష్యాలో BRICS సమావేశం జరిగింది. దీంట్లో ఒక కొత్త నోటును ప్రదర్శించారు. ఇది ఓన్లీ పేపర్ మొక్క కాదు, అమెరికా డాలర్తో సంబంధం లేని ఒక కొత్త ఆర్థిక వ్యవస్థను క్రియేట్ చేయాలనే సంకల్పానికి ఇది ఒక ప్రతీక లాంటిది. దీన్నే UNIT అని పేరు పెట్టారు. అసలు ఏంటి ఈ UNIT అని చూస్తే, ఇది మనం డైలీ వాడే రూపాయి, డాలర్స్ లాంటి కరెన్సీ కాదు. ఇది దేశాల మధ్య ఉండే వ్యాపారం చేయడానికి ఉపయోగపడే ఒక డిజిటల్ పేమెంట్ మెథడ్ ఇది. దీని స్పెషాలిటీస్ ఏంటంటే, బంగారంకి మద్దతుగా దీని వాల్యూలో ఫార్టీ పర్సెంట్ గోల్డ్ మీద, రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్ BRICS దేశాల కరెన్సీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది బ్లాక్ చైన్ అనే సెక్యూర్ డిజిటల్ మెథడ్లో పనిచేస్తుంది. ఏ ఒక్క కంట్రీ దీన్ని కంట్రోల్ చేయలేదు. దీనివల్ల ఒక దేశ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా ఈ UNIT వాల్యూ పెద్దగా ఏం పడిపోదు. అమెరికా దగ్గర ఉండే గోల్డ్ రిజర్వ్స్ ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు మెట్రిక్ టన్స్తో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఈ BRICS దేశాల వద్ద దాదాపు ఆరు వేల నూట నలభై మూడు మెట్రిక్ టన్స్ గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. చైనా అండ్ ఇండియా ఈ సపరేట్గా కలిసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్స్ని కలెక్ట్ చేశాయి. సో అసలు ఈ BRICS దేశాలు స్ట్రెంగ్త్ ఏంటి అని చూస్తే, ఒకప్పుడు ఓన్లీ ఈ ఫైవ్ కంట్రీస్ అంటే Brazil, Russia, India, China and south ఆఫ్రికాతో start అయ్యి ఈ కూటమి ఇప్పుడు BRICS ప్లస్గా మారింది. దీంట్లో ఇప్పుడు దీంట్లో ఇప్పుడు Saudi Arabia, U A E, Egypt, Iran వంటి దేశాలు కూడా చేరాయి. గొప్ప విషయం ఏంటంటే వరల్డ్ పాపులేషన్లో సగం మంది ఈ BRICS ప్లస్ కూటమిలోనే ఉన్నారు. సో ఇంకా చెప్పాలంటే వరల్డ్లోని బొగ్గులో డెబ్బై ఎనిమిది శాతము, గ్యాస్లో ముప్పై ఆరు శాతము ఈ దేశాల దగ్గరే ఉంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ థింగ్, ఈ UNIT అనేది నిజంగా డాలర్ని కంట్రోల్ చేస్తుందా అంటే, ప్రజెంట్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు బిజినెస్లు చేయాలంటే అమెరికా డాలర్ పైనే డిపెండ్ అవుతున్నాయి. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, రూపాయలను డాలర్లుగా చేంజ్ చేయాలంటే ఆ చేంజ్ చేసే టైంలో పడే ఛార్జెస్ ఉంటాయి కదా, అవి ఇప్పుడు తగ్గుతాయి ఈ UNIT వల్ల. సో ఆ కన్వర్షన్ ఛార్జెస్ అయితే తగ్గుతాయి కంప్లీట్గా. యూజువల్గా అమెరికా కోపం వస్తే, అదే డొనాల్డ్ ట్రంప్ కోపం వస్తే డాలర్ని యూజ్ చేయకుండా రెస్ట్రిక్షన్స్ పెడుతుంది. అదే UNIT వాడితే మనకు ఆ భయం కూడా ఉండదు. సో అమెరికాలో ఏదైనా ఆర్థిక ఇబ్బందులు వస్తే దాని ఎఫెక్ట్ ప్రపంచమంతా ఉంటుంది. కానీ ఈ కొత్త UNIT వస్తే ఆ డిపెండెన్సీని ఖచ్చితంగా తగ్గిస్తుంది. ఇక్కడ ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. ఈ డాలర్ను కాదని UNIT వైపు వెళ్ళడం కూడా అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే అన్ని కంట్రీస్ ఈ కొత్త డిజిటల్ మెథడ్ని నమ్మాలి. అండ్ ఆల్సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అనే దాంట్లో కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, చట్టాలు కూడా ఉండాలి. ఇన్ కేస్ మన దేశం UNITని వాడితే అమెరికా అయితే కామ్గా ఉండదు. ఈవెన్ మన దేశం మీదనే కాదు, ఏ కంట్రీస్ అయినా UNITని వాడితే అమెరికా ఆయా దేశాల మీద భారీగా ట్యాక్సెస్ వేసే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. అండ్ అలానే చేస్తుంది కూడా, అందులో డౌట్ అయితే లేదు. సో ఈ UNIT అనేది ఒక గొప్ప థాట్. ఇది నిజంగా అమల్లోకి వచ్చి సక్సెస్ అయితే ఫ్యూచర్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఈ అమెరికా రూలింగ్ తగ్గి అన్ని దేశాలకు ఈక్వల్ ప్రయారిటీ ఉండే ఛాన్స్ ఉంది. Thank you.